అందరికీ నమస్కారం. Andalu vlogsకి స్వాగతం. రుక్మిణీ కల్యాణం ఇప్పటికి ఎనిమిది భాగాల్లో చెప్పుకోవడం జరిగింది. తర్వాత కథని ప్రారంభించే ముందు అందరికీ ఒక విన్నపం. ఈ కథని ఇక మీదట వీలైనంత క్లుప్తంగా తొందరగా ముగించాలనుకుంటున్నాను. కారణం మీ అందరికీ తెలిసిందే, ఎక్కువ మంది ఆసక్తిగా చూపి ఆసక్తి చూపించట్లేదు ఇది వినడంలో, చూడడంలో. అందుకోసం అని చెప్పేసి పూర్తి చేయాలనే భావంతో వీలైన తొందరగా పూర్తి చేసేస్తాను. క్లుప్తంగా చెప్తాను. కొన్ని అవసరమైన పద్యాలు మాత్రమే చెప్పి కథని పూర్తి చేస్తాను. మరొక విన్నపం, అందరూ చూసేవాళ్ళు పూర్తిగా చూడండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ కూడా చేయండి. కథలోకి వెళ్దాం. రుక్మిణీదేవి తండ్రి భీష్మకుండు రుక్మిణీ కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ రుక్మిణీదేవిని కూడా అలంకరింపజేయమన్నాడు. కానీ ఆ రుక్మిణీదేవి ఈ అలంకారాల మీద ఆసక్తి చూపించగా ఆమె మా ఆమె ఎలా ఉంది అంటే ఆ సందర్భంలో మలగున్ మెల్లని గాలికిన్ పట్టునట మత్తద్విరేఫాళికిన్ దలగున్ కోయిల మ్రోతకై అలుగును ఉద్యుత్కీర సంభాషలం కలుగున్ వెన్నెల వేడికిన్ నలుగు మా కందాంకురఛాయకుందొలగున్ కొమ్మ మనోభవానల శిఖాదోదూయమానాంగి అయి. ఎలా ఉంది ఆవిడ పరిస్థితి అంటే విరహ వేదనకు ఓర్వజాలక తుమ్మెదల రొదకు తొలగిపోతోంది, కోయిల మ్రోతకు దుఃఖపడుతోంది, చిలక పలుకులకు శ్రమ పడుతోంది, వెన్నెల వేడికి నలిగిపోతోంది. ఈ విధంగా ఉన్నటువంటి ఆమె దగ్గరికి ఆ సందర్భంలో సందేశం తీసుకెళ్ళినటువంటి బ్రాహ్మణోత్తముడు వచ్చి ఎదురుకుండా నిలబడేటప్పటికీ ఆమె ఒక్కసారి చిరునవ్వు నవ్వుతూ ఆయన ఎదురుకుండా వెళ్ళి నిలబడింది. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు చెబుతున్నాడు, మెచ్చ భవద్గుణోన్నతి అమేయ అమేయధనావళులిచె నాకు తావచ్చ సుదర్శనాయుధుడు వాడై సురాసురులెల్ల అడ్డమై వచ్చిననైనా రాక్షస వివాహమునంగుని పోవు నిన్ను నీ అచ్చరితంబు భాగ్యము సర్వము నేడు ఫలించ కన్యకా. నీ గుణాతిశయాలన్నీ కూడా ఆయన మెచ్చి ఆ శ్రీకృష్ణుడు వచ్చి ఉన్నాడు, నిన్ను తీసుకొని పోతాడు, నీ కోరిక ఫలిస్తుంది అని చెప్పి చెప్పేటప్పటికీ ఆ విదర్భరాజతన ఇట్లా అంటుంది. విదర్భరాజతనయ అంటే వైదర్భి రుక్మిణీదేవి.
జలజాతేక్షును తోడి తెచ్చితివి నా సందేశమున్ చెప్పినన్ నిలువంబెట్టితి నీ కృపన్ బ్రతికితిన్ నీ ఎట్టి పుణ్యాత్మకుల్ కలరే దీనికి నీకు ప్రత్యుపకృతిన్ గావింపగా నేరం సం అంజలిగా వించద భూసురాన్వయమణి సద్బంధు సద్బంధు చింతామణి. ఓ బ్రాహ్మణోత్తమ, నా సమాచారాలు చెప్పి కృష్ణుని పిలిచి తీసుకుని వచ్చావు, నన్ను బ్రతికించావు. పుణ్యాత్మ పుణ్యాత్మునికి నీకు ప్రత్యుప ప్రత్యుపకారంగా ఏం చేయగలను, నీకు నమస్కారము చేస్తున్నాను అని చెప్పింది. అంటే అక్కడ లక్ష్మీదేవంతటిది ఆ బ్రాహ్మడికి నమస్కారం చేస్తే ఇంకంతకన్నా భాగ్యం ఏముంటుంది? ఆ విధంగా ఉన్న సందర్భంలో ఆ బలరామకృష్ణులందరూ వివాహానికి వచ్చారని తెలిసి భీష్మకుడు వెళ్ళి వాళ్ళందరికీ కావలసిన మర్యాదలు చేసి విడిదిలు అవన్నీ కూడా ఏర్పాటు చేశాడు. బలరామకృష్ణులు వచ్చారని ఆ పురంలోని జనులందరూ వారిని చూడ్డానికి వచ్చి వారిలో వీరిలా తగునీ చక్రి విదర్భరాజసుతకుం తజ్జంబు వైదర్భియున్ తగు ఈ చక్రికి ఇంత మంచిదగునే దాంపత్యము ఈ ఇద్దరిందగులంగట్టిన బ్రహ్మ నేర్పరి గదా దర్పాహతారాతి అయి మగడౌగా విత చక్రి ఈ రమణికిన్ మా పుణ్యమూలంబునన్. ఆహా, ఇంత చక్కని జంటను కలిపినటువంటి ఆ బ్రహ్మ నేర్పరి కదా. ఈ విదర్భరాజసుతకు కృష్ణుడు, కృష్ణుడికి ఈ రుక్మిణీదేవి ఇద్దరికి జోడి చాలా చక్కగా ఉంది అని చెప్పేసి వాళ్ళల్లో వాళ్ళు అనుకుంటున్నారు. అప్పుడు ఆ రుక్మిణీదేవిని మంది మార్బలంతో, భటులతోటి, మంగళ వాయిద్యాలతోటి, ఆ విధంగానే బ్రాహ్మణ ముత్తైదులతోటి అందరూ కలిసి ఆ పార్వతీదేవి గుడికి తరలి వెళ్ళారు. అక్కడ ఆ అమ్మవారి దగ్గర ఆ బ్రాహ్మణ స్త్రీలు అమ్మవారికి అలంకారాలు చేసి షోడశోపచార పూజలు అవన్నీ గావించి అమ్మవారికి ఆభరణాలు మొదలైన పట్టు వస్త్రాలు అవన్నీ కూడా సమర్పించి రుక్మిణీదేవి చేత ఆ నానావిధ పూజలు కావించి దీపమాలికలు నివాళులు అవన్నీ కూడా రుక్మిణీదేవి చేత మొక్కించారు. అప్పుడు ఆ దేవిని మొక్కుతూ రుక్మిణీదేవి ఇలా తలపోస్తుంది. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపుత దంపతుల మేలు భజింతుగదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి గదమ్మ హరిం హరింపతి చేయుమమ్మ, నిన్నమ్మిన వారికెన్నటికి నాశము లేదు గదమ్మ ఈశ్వరీ. గౌరీ, ఎడతెగని దంపతి భావము గల మిమ్ము నేను ఆశ్రయించాను. ఆ శ్రీకృష్ణుని నాకు పతిగా చేయవమ్మా, నా కోరిక ఈడేర్చవమ్మా అని చెప్పేసేసి ఆ రుక్మిణీదేవి పార్వతీదేవికి నమ్ముకు.